మా బాబు క్లాస్మేటు సూరిబాబు గారు గీతం కాలేజీలో ఈసీలో చదివిన వ్యక్తి అయిపోయిన తర్వాత వారి గ్రామానికి ఏదో చేయాలనే తప్పంతో ముందు ఎన్జిఓలో చేరి అక్కడ అన్నిటికంటే ముఖ్యంగా కావాల్సింది ఎడ్యుకేషన్ అనే విషయం తెలుసుకున్న తర్వాత తను ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అయిపోయి డిఎడ్ డిఎడ్ ట్రైనింగ్ చేసి అఫీషియల్గా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ వారి గ్రామాన్ని మోటివేట్ చేసి మొదట ట్యాచ్డ్ హౌస్ ఉన్న ఒక స్కూల్ని ఒక ఉండి లేకుండా పూరిపాక లాంటిది దానికి కూడా స్కూల్ పిల్లలు ఐదుగురు ఆరుగురు వచ్చేవారంట ఆ వచ్చిన వాళ్ళకు కూడా టీచరు దూరం నుంచి వెళ్ళటం కాబట్టి ఆ టీచర్ అవసరమైనప్పుడు వాళ్ళకి వీలుగా ఉన్నప్పుడు వెళ్ళేది లేకపోతే లేదు అలాంటి స్కూల్లో అలాంటి గ్రామంలో వాళ్ళందరినీ వాళ్ళ గ్రామస్తుల్ని మోటివేట్ చేసి వాళ్ళందరితో ఒక పెద్ద పాక వేయించి ఆ పాకలో ఇతను టీచర్గా జాయిన్ అయ్యి గవర్నమెంట్ టీచర్ ఇప్పుడు టీచర్గా జాయిన్ అయ్యి మొదట ఐదుగురు ఆరుగురు పది మంది కూడా లేని స్కూల్ని ఇప్పుడు ప్రస్తుతం ముప్పై ఆరు మందిని చేశారు రెండు వేల తొమ్మిదిలో గవర్నమెంట్ తరఫు నుంచి కూడా బిల్డింగ్ శాంక్షన్ అయితే ఆ బిల్డింగ్ కూడా కట్టుకోలేని పరిస్థితి ఎందుకంటే రోడ్లే లేవు అసలు ఇప్పుడు మొన్న వీడియో తీసినప్పుడు కూడా వాళ్ళు కొంత కాలినడకన కొంత ఏమో బైక్ మీద అలా వెళ్త వెళ్ళటం జరుగుతుంది అలాంటి ప్రదేశంలో ఫండ్స్ కూడా తిరిగి లేని కానీ వాళ్ళకి బిల్డింగ్ అయితే రాల ప్రస్తుతం ఉన్నది ఇప్పుడు గవర్నమెంట్ కొంత సహకరించి ఏదో రేకుల షెడ్ లాంటిది ఒక రూమ్ వేసినట్టున్నారు ఇప్పుడు ఈయనతో పాటు ఇంకొక టీచర్ని కూడా అపాయింట్ చేశారు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు టీచర్లు అనమాట వారికి తఫ్ బెంచెస్ ఇస్తారంట ఆ బెంచెస్ సరిపోవటం లేదని అనుకోకుండా మరి తనకి ఎందుకు ఉద్దేశం కలిగిందో తెలియదు కానీ వీళ్ళ గీతం గ్రూప్లో పెట్టడం జరిగింది అది అమెరికాలో ఉన్న వీళ్ళ ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ వీళ్ళందరూ కలిసి చూసినప్పుడు వాళ్ళు అడిగారు ఏం కావాలి ఏం కావాలని తను చెప్పలేదు కానీ కొంతమంది పిల్లలు నేల మీద కూర్చున్నారని మా బాబు అబ్జర్వ్ చేసి అదేంటి ఎందుకు నేల మీద కూర్చున్నారు అని అడిగాడు అడిగితే బెంచెస్ సఫీషియెంట్గా లేవు అప్పుడు విడతలు విడతలుగా ఇస్తారు ఇప్పుడు ఇచ్చిన ఐదో ఆరో ఉన్నాయి అవి చాటలేదని చెప్తే సరే నేను మాట్లాడి చెప్తానని తను నాకు ఫోన్ చేయడం జరిగింది యాదృచ్ఛికంగా నిన్న నాకు బసవరాజు స్వర్వే సర్వేశ్వరరావు గారు వెంకటమ్మ వెంకట బావరాజు వారు వారు మేము ఉమెన్ యాస్పెక్ట్లో బాగా చేస్తున్నామనే ఉద్దేశంతో ఒక అవార్డు వీరి ఆధ్వర్యంలోనే నాకు ఇవ్వటం జరిగింది అది క్యాషు ప్లస్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు అవార్డ్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్ ఉమెన్ డెవలప్మెంట్ అనేది సరే దానికి క్యాష్ అవార్డుతో పాటు వచ్చిన యాభై వేలతో పాటు మిగిలినది ఎంతైతే కావాలో అంత చైతన్య స్రావంతి తరఫు నుంచి కలిపి వారి స్కూల్ని డెవలప్ చేయడానికి బెంచీలు అయితే బెంచీలు ఇంకేదైనా కావాలన్నా కూడా అది గవర్నమెంట్ స్కూల్ అయినప్పటికీ కూడా వీళ్ళ తపన చూసిన తర్వాత మేము కూడా ఇతోధికంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ముందు అసలు నాకైతే నేను సగమే ఇస్తానులే అని కూడా ఫోన్ చేసి చెప్పాను కానీ మా బాబును మా అన్నగారు నేను అన్నగారిని కూడా అప్పుడప్పుడు సలహా అడుగుతా అడిగినప్పుడు ఏం చెప్పారంటే ఎడ్యుకేషన్ కదమ్మా ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు అది వాళ్ళ డెవలప్మెంట్కి జాబులు కానివ్వండి అందులో ట్రైబల్ ఏరియా కాబట్టి ముఖ్యంగా ట్రైబల్ ఏరియా కాబట్టి అది ఇవ్వటం మంచిదేమో అని అంటే మా బాబు అసలు సరే నువ్వు ఇచ్చేదేదో ఇవ్వు నేను నేను ఇక్కడి నుంచి తర్వాత పంపిస్తాను అని చెప్పారు